ఉక్రెయిన్పై రష్యా యుద్ధాన్ని ఆపేందుకు ట్రంప్ నానా తంటాలు పడుతున్నారు. తాను అధ్యక్షుణ్ణి అయితే ఒక్కరోజులో యుద్ధాన్ని ఆపేస్తానని బీరాలు పలికిన ట్రంప్ అది సాధ్యం కాకపోవడంతో తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారు. రష్యాపై ఆంక్షలు విధించినా పుతిన్ తగ్గడం లేదు. రష్యా నుంచి చమురును కొనే భారత్పై మొత్తం యాభై శాతం సుంకాలు విధించినా పుతిన్ దారికి రాలేదు సరికదా భారత్ కూడా అమెరికాకు దూరమైంది. దీంతో మరోసారి రెండో దశ ఆంక్షలకు ట్రంప్ సిద్ధమవుతున్నట్లు తెలిసింది. వాటి సెగ రష్యా నుంచి చమురును కొనుగోలు చేసే భారత్ వంటి దేశాలపైన పడనుందని సమాచారం.
రష్యాకు వ్యతిరేకంగా రెండో దశ ఆంక్షలను విధించేందుకు సిద్ధమవుతున్నట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రకటించారు. మాస్కో నుంచి చమురు కొనుగోలు చేసే దేశాలకు వీటి సెగ తగలొచ్చని ఆయన సూచనప్రాయంగా వెల్లడించారు. ఉక్రెయిన్పై రష్యా అతిపెద్ద దాడి చేయడం, ఉక్రెయిన్ ప్రభుత్వం కాంప్లెక్స్ను ధ్వంసం చేయడం వంటి పరిణామాల తర్వాత రష్యా నుంచి చమురు కొనుగోలు దేశాలపై చర్యలు తీసుకుంటారా అని శ్వేతసౌధంలో ట్రంప్ను విలేకరులు ప్రశ్నించారు. దానికి ఆయన అవును అని సమాధానమిచ్చారు. అమెరికా ఆర్థిక శాఖ మంత్రి స్కాట్ బెసెంట్ ఓ మీడియా ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. తాము రష్యా నుంచి చమురు కొనుగోలు చేసే దేశాలపై రెండో విడత ఆంక్షలు విధించడానికి సిద్ధమవుతున్నట్లు బెసెంట్ వెల్లడించారు. రష్యా ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కుప్పకూలితేనే పుతిన్ చర్చల దారిలోకి వస్తారని వ్యాఖ్యానించారు. అమెరికా సుప్రీంకోర్టులో కూడా టారిఫ్లపై ట్రంప్నకు వ్యతిరేకంగా తీర్పు వస్తే ఎలా స్పందిస్తారని బెసెంట్ను విలేకరి ప్రశ్నించారు. టారిఫ్ల రూపంలో వసూలు చేసిన సొమ్ములు వెనక్కి ఇచ్చేస్తారా అని అడిగారు. టారిఫ్లు చట్టవిరుద్ధమని సుప్రీంకోర్టు కూడా చెబితే దాదాపు సగానికి పైగా టారిఫ్ సొమ్ములను తిరిగి ఇచ్చేయాల్సి వస్తుందని ఆయన జవాబు ఇచ్చారు. ఇది ఖజానాపై ప్రతికూల ప్రభావం చూపుతుందన్నారు. న్యాయస్థానం చెబితే మేము చేసి తీరాల్సిందేనని, కానీ సుప్రీంకోర్టులో తామే గెలుస్తామని బెసెంట్ విశ్వాసం వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టులో కేసు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మధ్య వరకు కొనసాగి ప్రతికూల తీర్పు వస్తే అమెరికా ప్రభుత్వం చెల్లించాల్సిన మొత్తం ఏడు వందల యాభై బిలియన్ డాలర్ల నుంచి ఒక ట్రిలియన్ డాలర్లకు చేరుతుందని ఆర్థిక మంత్రి స్కాట్ బెసెంట్ అంచనా వేశారు. ఇది అమెరికా ఆర్థిక పరిస్థితిని ఇబ్బంది పెడుతుందని పేర్కొన్నారు.